నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మకుటం లేని మహారాజు స్వర్గీయ ఎన్టీఆర్ కీర్తి తెలుగు జాతి ఉన్నంత వరకు అజరామరంగా నిలిచి ఉంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. మహానుభావులు కొందరే ఉంటారని, చరిత్ర సృష్టించడం కోసమే ఎన్టీఆర్ వంటి మహనీయులు పుడతారని ఆయన అన్నారు. నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా కొత్తపేట బస్టాండ్ సెంటర్లో వాడపాలెంలో ఎన్టీఆర్ విగ్రహాలకైనా ఆకుల రామకృష్ణ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు వస్త్రదానం, అన్నదానం చేశారు. గవర్నమెంట్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, జ్యూస్లతో కూడిన కిట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమాజ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహనీయులు చిరస్మరణీయులు నందమూరి తారక రామారావు అని ఎమ్మెల్యే బండారు అన్నారు.
ఎన్టీఆర్ చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బండారు సత్యానందరావు గారి నాయకత్వం, బండారు సత్యానందరావు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్.
అందరికి ఇచ్చేసి బయట భోజనం చేసేది కానీ అందరూ భోజనం చేసి రైట్ భోజనం చేసేది కానీ ఎన్టీ రామారావు గారి అలా వర్ధంతి సందర్భంగా ఈ చిన్న కార్యక్రమం. రైట్. ఇవాళ మనకి వెనకాల ఉన్నారు కదా డాక్టర్ గారు, మేడం. ఎన్టీ రామారావు వర్ధంతి అమ్మ చాలా అయిందా? ఎలా ఉంది? సులువుగా ఉంది కదా? ఆపరేషన్ సులువుగా అయిందమ్మా. చాలా సంతోషం. ఈరోజు సులువుగా అవడం చాలా తక్కువ. చాలా సంతోషం. అక్కడ పెట్టే అమ్మ కాబట్టి ఎంతమంది ఉన్నారు?
పురుషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా సినీ రంగంలో ఎనలేని మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి స్వర్గీయ కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా నేడు వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో పాలు వారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మహానుభావులు కొందరే ఉంటారు, చరిత్ర సృష్టించడం కోసమే పుడతారు, ప్రజల కోసమే తమ జీవితాలను అంకితం చేస్తూ ఈ సమాజ ఉద్ధరణ కోసం ప్రజలు అందరూ బాగుండాలని మరి యొక్క సమాజ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహానుభావుల్లో చిరస్మరణీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీని స్థాపించడం, తొమ్మిది నెలల కాలంలోనే చరిత్ర సృష్టించి అధికారంలోకి రావడం, ఆనాడున్నటువంటి తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర అభివృద్ధి కోసం ఎటువంటి కృషి చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఈ సమాజాన్ని ఒక దేవాలయంగా భావించారు.